My name is Ramagiri Usha Kiran from Eturunagaram Government Degree College. ప్రస్తుతం ఉన్న కాలంలో కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికలను జరపాలని ఆశిస్తుంది. అసలు ఏంటి ఈ జమిలి ఎన్నికలు అంటే, ఈ జమిలి ఎన్నికలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో జరిగాయి. One nation one election, M P elections, M L A elections ఒకటేసారి జరిగిన వంద రోజుల వ్యవధిలో పంచాయతీ శాఖ ఎలక్షన్స్ జరపడం ఈ యొక్క జమిలి ఎన్నికల ముఖ్య ఉద్దేశం. అలా ఆ సమయంలో జమిలి ఎన్నికలు జరిగాయి. కాకపోతే ఆ జమిలి ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వ్యతిరేకత రావడంతో ఆ జమిలి ఎన్నికలని అంతటితో ఆగిపోయాయి, మళ్ళీ ఎప్పుడూ జరగలేదు. ప్రస్తుతం ఉన్న కాలంలో కేంద్ర ప్రభుత్వం ఈ జమిలి ఎన్నికలని జరపాలని ఆశిస్తుంది. ఇప్పుడు ఒక్కో రాష్ట్రంలో ఒక్కోసారి పంచాయతీ మరియు ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరపడం వల్ల ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరుగు జన ఎన్నికల ప్రభావం వివిధ రాష్ట్రాల మీద కూడా పడుతుంది. సో ఒక రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమలు చేసిన తర్వాత ఎటువంటి స్కీములు కానీ పథకాలు కానీ అమలు చేయడానికి వీల్లేదు, వాటికి కావాల్సిన బడ్జెట్ కానీ రిలీజ్ చేయడానికి లేదు. సో ఇప్పుడు భారతదేశంలో భారతదేశం మొత్తం ఒకేసారి జమిని ఎన్నికలు జరిపితే జరపడానికి కావాల్సిన సిబ్బందిని సిబ్బందిగా ఆర్మీని కానీ ఎయిర్ ఫోర్స్ కానీ వినియోగించుకోవాలి వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఎటువంటి అయినా అవాంతరి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వినియో వినియోగించుకోవచ్చు వారిని కూడా. అలాగే ఇప్పుడు ఈ ఈ జమిని ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి హెడ్ రామ్నాథ్ కోవింద్ గారు. ఆయన ఎనిమిది మంది మొత్తం ఎనిమిది మంది సభ్యులతో ఈ కమిటీ ఉంది. ఈ కమిటీ ఒక నివేదికను మన రా మన ప్రస్తుత ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారికి అందజేయడం జరిగింది. ఆ నివేదిక మొత్తం పద్దెనిమిది వందల పేజీలతో ఆ నివేదికనే వారికి అందజేయడం జరిగింది. Thank you.